Hi friends, welcome to Dhanvisiddhu collections. Please subscribe to my channel. నేను ఈ శారీస్ పైన షార్ట్ వీడియో కూడా తీశానండి అండ్ మంచి రెస్పాన్సే వచ్చింది. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే మీకు మంచి పట్టు మోడల్ శారీస్ వస్తున్నాయి. సో దీనిపైన ఒకసారి లాంగ్ వీడియో చేద్దామని మళ్ళీ చేస్తున్నాను. ఈ శారీస్ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి అన్ని శారీస్. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అన్ని పట్టు లాంటి శారీస్ చూపిస్తున్నాను. చూడండి, సేమ్ పట్టులాగే ఉంది, బట్ ఇది ఏంటంటే బనారసి టిష్యూ శారీ. శారీ క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీకు వర్త్ అండి. ఈ శారీ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. శ్రావణ మాసం మొత్తం ఫ్రీ షిప్పింగే ఉంది. సో మీరు కావాలి అనుకుంటే తొందరగా రెస్పాండ్ అవ్వండి. ఈ శారీ కూడా అన్ని పట్టు లాంటి శారీస్, స్టార్టింగ్ అన్ని పట్టు లాంటి శారీస్ చూపిస్తున్నాను చూడండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్. అండ్ మనకి మంచి రివ్యూనే వస్తుందండి. శారీస్ తొందరగానే ఆర్డర్ పెట్టేస్తున్నారు. Thank you. మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అండ్ మీరు మమ్మల్ని ట్రస్ట్ చేసినట్టుగానే మేము కూడా మీకు మంచి మంచి శారీస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. అండ్ చాలా రీజనబుల్కి ఇస్తున్నామండి. మీరు అంటే నేను చూసి నేను వేరే దగ్గర చూసిన దాంతో కంపేర్ చేస్తే మన దగ్గర అయితే రీజనబుల్ ఉందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో చాలా మంచి శారీస్ వస్తున్నాయి. మీరు కావాలంటే కంపేర్ చేసుకోండి వేరే శారీస్తో పాటు. ఈ శారీస్ అన్నీ శ్రావణ మాసం కోసం స్పెషల్గా తెప్పించామండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకొని వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు subscribe చేసుకున్న ప్రతి ఒక్కరూ రెగ్యులర్ కస్టమర్స్ అయిపోయారు. అండ్ వాళ్ళు ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు మన దగ్గర. అండ్ వాళ్ళు మనల్ని బాగా ట్రస్ట్ చేస్తున్నారు. ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి అక్కడి నుంచి కూడా కాల్ చేస్తున్నారండి. Thank you so much. మీరు మమ్మల్ని నమ్మినట్టుగానే మాది కూడా అలాగే ఉంటుందండి. మా రెస్పాన్స్ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి మీరు మాకు ఆర్డర్ చేసినంటే మీ దగ్గరికి వచ్చే వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే ఇంకా. సో మీరు మమ్మల్ని ట్రస్ట్ చేయండి, మేము కూడా మిమ్మల్ని, బిజినెస్ అంటేనే నమ్మకం అండి. సో మీకు మంచి శారీస్ ఇవ్వడానికి మేము కూడా ట్రై చేస్తాము. అండ్ క్లాత్ వైజ్ అయితే మా దగ్గర నిజంగా ఆ కాస్ట్కి క్లాత్ ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఇంకా టూ థౌజండ్ పైన కూడా కొంతమంది శారీస్ అడిగారు ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ కోసం. సో దానికోసం నేను మళ్ళీ ఒక వీడియో తీస్తానండి త్రీ థౌజండ్ బిలో. ఎందుకంటే మనది మొత్తం ఆన్లైన్ కాబట్టి కొంతమంది ఏంటంటే ట్రస్ట్ చేయరు, ఎక్కువ ఆన్లైన్లో ఎక్కువ కాస్ట్ పెట్టడం ఎందుకు అన్నట్టుగా అంటారని మేము ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే పెట్టాను. అయితే ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అలా అడిగారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా కాస్ట్లో మాకు ఒకటి శ్రావణ మాసంలో స్పెషల్ శారీ కావాలండి అని చెప్పేసి. సో శ్రావణ మాసం అది దానికోసం అని నేను ఒక వీడియో చేస్తానండి, షార్ట్ వీడియో అయినా లాంగ్ వీడియో అయినా చేస్తాను. మన వీడియోస్ని రెగ్యులర్గా చూడండి. ఏంటంటే మంచి శారీస్ ఉన్నాయి మీకు. నాకు ఆర్డర్ వచ్చినవే కాకుండా చాలామంది ఏంటంటే మళ్ళీ వేరే కాల్స్ కూడా చేస్తున్నారు. అంటే కాల్ లిఫ్ట్ చేయడానికి టైం ఉండట్లేదండి. మీరు మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అన్నా కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే కొంచెం వాట్సాప్ నెంబర్ బిజీ ఉండడం వల్ల, లేకపోతే నేను అవైలబుల్ లేనప్పుడు మాత్రమే రిప్లై ఇవ్వను. ఒక త్రీ అవర్స్ తర్వాత కూడా మీరు రిప్లై ఇవ్వకపోతే కాల్ చేయండి. అండ్ చాలామంది హిందీలో మాట్లాడుతున్నారు. నాకు యాక్చువల్గా హిందీ రాదండి. సో హిందీ వాళ్ళు హిందీలో మాట్లాడే వాళ్ళ కోసం నేను మళ్ళీ రిటర్న్ మళ్ళీ కాల్ చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి. అండ్ హాఫ్ శారీస్ కూడా చాలామంది ఆర్డర్ పెట్టారు. నేను ఒక తీసుకొచ్చిన ఒక ఫిఫ్టీన్ వరకు అలా తీసుకొచ్చానండి. ఆ fifteen saris fifteen half saris పోయినాయి. I'm so happy. And ఇంకేంటంటే ఈ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలామంది ట్రస్ట్ చేస్తున్నారు. అండ్ మంచిది పెట్టామండి మేము. స్టార్టింగే ఒక త్రీ ఫోర్ లాంగ్ చైన్స్కి టూ ఇయర్ రింగ్ సెట్స్ అలా, ఎందుకంటే చాలామందికి యూజ్ అయ్యేటట్టుగా. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా బాగా ట్రెండింగ్లోనే ఉంది. అండ్ మన ఛానల్ని subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు subscribe చేసుకొని ఒక ఫైవ్ మెంబర్స్ తోటి subscribe చేయించండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం కూడా కంపల్సరీ, ఎందుకంటే మీరు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు. అలాగే మీరు ఒకరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ కావాలంటే ఎక్కువ లైక్స్ ఉండాలండి. సో కంపల్సరీగా మీరు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇమిటేషన్ జ్యువెలరీ స్టాక్ కూడా చాలా బాగుందండి, మీరు మిస్ చేసుకోకండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి వస్తున్నాయి మన దగ్గర. ఇమిటేషన్ కొత్తగా స్టార్ట్ చేశానండి. సో దానికి కూడా మంచి రివ్యూనే వచ్చింది. సో మీరేం డౌట్ పడాల్సింది ఏం లేదు. అండ్ మీ ఫ్రెండ్స్ తోటి ఎవరైనా ఉంటే కూడా అందరూ subscribe చేపియండి మన ఛానల్ని. ఇప్పటివరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే శారీస్ తీసుకున్న వాళ్ళు రివ్యూ కూడా ఇవ్వండి ప్లీజ్, ఎందుకంటే మీ రివ్యూ ఇంకొకరికి హెల్ప్ అవుతుంది. కొంతమంది ఏంటంటే వేరే కొత్త ప్లేస్లో తీసుకోవడానికి డౌట్ చేస్తారు కాబట్టి మీ ఒక రివ్యూ వల్ల వాళ్ళకు కూడా తీసుకోవాలని ఒక నమ్మకం వస్తుంది. ప్లీజ్ రివ్యూ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ కొంతమంది అడిగారు కాబట్టి చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్ కానీ పట్టు లంగాలు అలా కూడా తెప్పించాను. ఇవి కూడా బాగున్నాయండి క్లాత్ వైజ్. అండ్ నేను ఒకటి తెప్పించుకున్న తర్వాత మీకు తెప్పిస్తాను, ఎందుకంటే నేను నమ్మంది వేరే వాళ్ళకి ఏది కూడా ప్రొవైడ్ చేయను. అండ్ అన్నిటికీ క్లాత్ కానీ ఏదైనా చాలా బాగుంది. సో మీరు మమ్మల్ని ట్రస్ట్ చేయొచ్చు. అండ్ మన ఛానల్ని subscribe చేసుకొని వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇమిటేషన్ జ్యువెలరీ మీకు ఇంత తక్కువ కాస్ట్కి నిజంగా బయట ఎక్కడ కూడా దొరకదు. సో ఎక్కువ ఎక్కువ కాంబో ఆఫర్స్లో పెట్టాను. సో కొంతమంది ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ అడుగుతున్నారు, అవి కూడా తర్వాత వీడియో చేశాను సింగిల్ సింగిల్ పీసెస్ అడిగిన వాళ్ళ కోసం కూడా.
చూడండి, ఆ సింగిల్ పీస్ కావాలి అన్న వాళ్ళ కోసం కూడా మళ్ళీ తర్వాత పెట్టాను వీడియో, ఆ వీడియో చూడండి. సింగిల్ సింగిల్ పీసెస్వి. కాకపోతే కాంబో ఆఫర్ ఏంటంటే మీకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి, ఎక్కువ చైన్స్ వస్తాయి. సో కొంచెం ఎక్కువ మంది షేర్ చేసుకోవచ్చు. అలా ఇప్పుడు కాటన్ శారీస్ చాలా తీసుకొచ్చానండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ప్యాటర్న్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్స్లో కాటన్ శారీస్ బాగుంది. దీనిపైన షార్ట్ వీడియో కూడా చేస్తాను, ఒకసారి చూడండి. కాటన్వి అన్ని కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. పట్టు శారీస్తో పాటుగా ఈ కాటన్ శారీస్ ఏంటంటే డిఫరెంట్గా ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటే సింగిల్గా పట్టు శారీ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఈ కాటన్ శారీ ప్లస్ పట్టు శారీ టూ పెట్టుకుంటే మీకు ఎలాగో షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు కాబట్టి మీకు కూడా టూ శారీస్ అన్నట్టుగా ఉంటుంది. కాటన్ శారీస్ అయితే ప్యాటర్న్ కానీ ఏదైనా చాలా బాగుంది, మీరు మిస్ చేసుకోకండి. కాటన్ శారీస్తో పాటు మీరు ఇంకా ఇమిటేషన్ జ్యువెలరీ కావాలంటే దాన్ని సపరేట్ పెట్టుకోండి, ఎందుకంటే ప్యాకింగ్ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో శారీస్కి డిఫరెంట్, ఇమిటేషన్ జ్యువెలరీకి సపరేట్గా ఉంటుంది. ఇమిటేషన్ ఏంటంటే మేము కొంచెం ప్యాకింగ్ కూడా చాలా హెవీగా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మీకు ఎక్కడ డ్యామేజ్ అయినా అది మాకే మళ్ళీ రెస్పాన్స్ అయిపోతుంది. సో పట్టు శారీస్ కానీ కాటన్ శారీస్ కానీ ఈ శారీ అంతా కొత్త స్టాక్ వచ్చిందండి. శ్రావణ మాసం కాబట్టి మొత్తం కొత్త స్టాక్ వచ్చింది. మీరు తొందరగా అవైలబుల్లో ఉండండి, తొందరగా రెస్పాండ్ అయ్యి తొందరగా వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four double nine zero two four three six nine. అసలు డౌట్ చేయకండి, మీ క్లాత్ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ మీకు కాస్ట్ వైజ్ అయినా మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటుంది. అండ్ ఈ మధ్యనే కొత్తగా ఇన్స్టాలో కూడా స్టార్ట్ చేశాను. ఇన్స్టా నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అక్కడ స్టార్టింగ్ రావడమే గుజరాత్ నుంచి వచ్చింది. సో నాకు హ్యాపీ అండి, కొత్తగా స్టార్ట్ చేశాను అది కూడా. సో దానికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్లీజ్ మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి saris, half saris, imitation bangles అన్నీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. కస్టమర్ హ్యాపీ అయితే నాకు కూడా హ్యాపీయే కదండి. సో మన ఛానల్ని అయితే ప్లీజ్ ఇలాగే చూస్తూ ఎంకరేజ్ చేయండి. అండ్ ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది చాలా party wear party wear item, చాలా బాగుంది. కలర్స్ అయితే నిజంగా ఆసమ్ కలర్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉంది. Thank you, thank you for watching.